బ్రహ్మకుమారి సంస్థ, అలాగే బ్రహ్మకుమారి సంస్థ నుండి విడిపోయిన వీరేంద్ర దేవ్ దీక్షిత్ది అండ్ ఇప్పుడు అమోల్ కోకని అని, అంటే దాదా లేఖరాజ్ బ్రహ్మ, వీరేంద్ర దేవ్ దీక్షిత్, అమోల్ కోకని, ఈ ముగ్గురిది కూడా వేరు వేరేం కాదు. ఈ ముగ్గురిది ఒకటే ఉద్దేశము, ఒకటే మోటో, ఒకటే పద్ధతి. వీళ్ళు మొత్తం ఇదే బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క ఇది నడిపిస్తున్న వారు అన్నమాట. సో వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే హిందూ పరివారాలను విచ్ఛిన్నం చేయడం, హిందూ పరివారంలో ఉన్న స్త్రీలను టార్గెట్ చేయడం, హిందూ పరివారంలో ఉన్న భార్యాభర్తల్ని విడదీయడం, హిందూ పరివారంలో ఉన్న తల్లిదండ్రుల నుండి పిల్లల్ని విడదీయడం, పిల్లల నుండి తల్లిదండ్రులను విడదీయడం. సో ఈ రకంగా ఎవరికి వారే యమునా తీరే అయిపోయి ఉండడం, దీన్ని నష్టమోహ అయిపోయి ఇది యోగి స్థితి అని ఇలాంటి ప్రచారం చేయడం, అలా ఉంటేనే సత్యయుగంలోకి వెళ్తారని ప్రచారం చేయడం, ఇదే సనాతన సాంప్రదాయం అని ప్రచారం చేస్తున్నారు. ఆది సనాతన సాంప్రదాయము, ఆది సనాతన దేవి దేవత సాంప్రదాయం అని చెప్తున్నారు. సో పెట్టేవి లక్ష్మీనారాయణ చిత్రము, శివుడి, ఇవన్నీ మన చిత్రాలు, సనాతన సాంప్రదాయంవి. ఇంకా చెప్పే మాటలు ఇవి, కానీ చేసే బ్రెయిన్ వాష్ అంతా ఏంటి? హిందూ పరివారం విచ్ఛిన్నం చేయడం. సో సనాతన హిందూ పరివారం విచ్ఛిన్నం అవ్వడానికి ఒక ముఖ్యమైన కారణం బ్రహ్మకుమారి ఈశ్వరీయ విద్యాలయ విశ్వవిద్యాలయం, బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం సంస్థలు కూడాను. దయచేసి హిందూ బంధువులందరూ, సనాతన హిందూ బంధువులందరూ దయచేసి అలర్ట్గా ఉండండి. ఎక్కడ బ్రహ్మకుమారి ఈశ్వరీ విశ్వవిద్యాలయాలు కనబడినా వాళ్ళు దానికి సంబంధించిన చెప్పినా వినొద్దు. కంప్లీట్ దాన్ని మనం వ్యతిరేకిస్తూ మన ఆ సంస్థని మూయించే ప్రయత్నం చేయాలి. దానికి నేను రెడీగా ఉన్నాను. మరి మీరందరూ రెడీగా ఉన్నారా? హిందూ బంధువులందరూ ఎంతమంది రెడీగా ఉన్నారు? కామెంట్ చేయండి.